తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా తెలంగాణలో లైట్ బీర్ అయితే రేట్లు అయితే పెంచడం అయితే జరిగిందనమాట. అలాగే స్ట్రాంగ్ యొక్క బీర్ కూడా సంబంధించి మనకైతే బీర్ల పెంపు అయితే మద్యానికి సంబంధించి మందుపై అయితే పెంపు చేయడం అయితే జరిగింది. అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా అయితే పూర్తి వరకు చూడండి. ఈ అకౌంట్లోనే అయితే డబ్బులు అయితే పడ్డాయా? రైతు భరోసా కింద జనవరి 27 నుంచి ఇప్పటి వరకు రైతుల ఖాతాలో 30 లక్షల మంది రైతులకైతే ఇన్ని కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే మనకు 2 ఎకరాల వరకు ఉన్న దాదాపు రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. 8 లక్షల మంది రైతుల ఖాతాలో ఈ రోజు అయితే జమ కానుందన్నమాట. రూపాయలు 707 కోట్లు అయితే జమ చేసినట్లు తెలిపింది. ఈ రోజు చూసుకున్నట్టయితే 2,226 కోట్లు అయితే విడుదల చేస్తుందన్నమాట ప్రభుత్వం. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ యొక్క రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే రైతులు చూడాల్సిన వీడియో అన్నమాట ఇది. తప్పకుండా అయితే వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేయండి. తెలంగాణలో మద్యానికి సంబంధించి అయితే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఏదైతే మన బీర్ల పెంపు అనేది ఎప్పుడైతే ఉందో మనకు ప్రభుత్వంపై అయితే భారం అయితే పడినట్టయితే తెలుస్తుంది. సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మనం అయితే ఇప్పుడైతే మీకు అయితే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా అయితే ఈ యొక్క ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనకు రైతులకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ముందుగానైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక బీర్ల పెంపు నేటి నుంచి అమల్లోకి. టీజీ రాష్ట్ర ప్రభుత్వం బీర్ల ధర పెంపుపై రాష్ట్రం అయితే నిర్ణయించినట్టు నేటి నుంచే అమల్లోకి రానుంది. ప్రస్తుతం ఉన్న ధరలపై 50% పెంచుతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. దీంతో 150గా ఉన్న లైట్ బీర్ ధర వ్యాట్ ఎక్స్చేంజ్ సుఖం కలుపుకొని మొత్తం 180 వరకు అయితే స్ట్రాంగ్ బీర్ ధర గరిష్ట ధర వచ్చేసి 160 రూపాయల నుంచి 2000 వరకు అయితే పెంచే ఛాన్స్ అయితే ఉంది. పక్క రాష్ట్రాల ధరలు అధికంగా ఉండడం బేసిక్ ధర పెంచాలని బీర్ల కంపెనీ అయితే డిమాండ్ అయితే ప్రభుత్వంపై అయితే ఒత్తిడి అయితే తెలుస్తుందన్నమాట. కమిటీ సూచన మేరకు రేట్లు పెంచినట్లయితే తెలుస్తుంది. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ కూడా తెలంగాణ రైతులందరికీ అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలంగాణ యువతకైతే ఉపయోగపడుతుందన్నమాట. తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఇక అలాగే మన పీఎం కిసాన్ రైతులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ పీఎం కిసాన్ సంబంధించి అయితే చూసుకున్నట్టయితే ఖాతాలోకి డబ్బులు పీఎం కిసాన్ ఎప్పుడంటే పీఎం కిసాన్ సంబంధించి 19వ విడతకు సంబంధించి ఈ నెల మనకైతే ఈ యొక్క లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులకు తెలంగాణ ప్రభుత్వం ఎలాగో రైతు భరోసా పథకాన్ని ఆలస్యం అవుతుంది. ఇక అదే విధంగా చూసుకున్నట్టయితే మనకు రెండు శుభవార్తలు అయితే రాని వచ్చినాయి అన్నమాట. పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల 24న అయితే విడుదల చేయనున్నట్లు నేషనల్ మీడియా అయితే పేర్కొంది. మనకైతే బీహార్లోనైతే నరేంద్ర మోదీ గారు వచ్చేసి అయితే ఆ రోజు అయితే 2000 రూపాయలు చొప్పున ఇస్తున్నారా, 4000 రూపాయలు చొప్పున ఇస్తున్నారని అయితే రైతులు అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. చాలామంది రైతన్నలు అయితే ఇప్పటికే ప్రశ్నించడం అయితే జరిగిందన్నమాట. రైతు భరోసా డబ్బులు అనేవి ఇంకా పడలేదు, ఇంకా పడలేదు అంటూ అని అయితే ఈ రోజు చూసుకున్నట్టయితే 2226 కోట్లు అయితే విడుదల చేస్తున్నారు. ప్రధాని మోదీ గారు బీహార్లో వచ్చేసి అయితే మనకైతే బటన్ నొక్కి అయితే ప్రతి ఒక్క రైతు సోదరు కూడా 2000 రూపాయలు అయితే ఖాతాలో అయితే జమ కానున్నాయి అన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషన్.